ప్రేమను పోలీస్ ఆఫీసర్ని చేసిన ధీరజ్ని మెచ్చుకున్న రామరాజు నర్మద. ఎందుకు, ఏం జరిగింది అసలు? ప్రేమను పోలీస్ ఆఫీసర్ని ధీరజ్ చేయడమేంటి? ప్రేమ పోలీస్ ఆఫీసర్ అవ్వాలని అనుకున్నదన్న విషయం ధీరజ్కి చెప్పింది సరే, మరి ధీరజ్ ఎలా చేశాడు? ఎలా కష్టపడి ప్రేమను పోలీస్ ఇన్స్పెక్టర్ని చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ధీరజ్ ఇంటికి రావడంతో దీపావళి పండుగని చాలా చక్కగా జరుపుకుంటారు. అప్పటి వరకు దీపావళి లేదు, రామరాజు కుటుంబానికి ఇంకా చీకటే అని ఎదుటి ఎదురింటి ఇంకా ఎదురింటి వాళ్ళు అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా పెద్ద పెద్ద టపాసులు పేలుస్తూ కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. ఆ సంతోషాన్ని చూసి ఇటు భద్రావతి విశ్వకు తట్టుకోలేకపోతారు. ధీరజ్గా సారీ ధీర రామరాజుగాడి ముఖంలో సంతోషం చూడలేకపోతున్నాను రా. ఆ రామరాజుగాడు చెప్తున్నాడు చూస్తున్నావా, నా కుటుంబమే నాకు కొండంత అండ, నా కుటుంబం అంతా కూడా కలిసికట్టుగా ఉంది అని అంటున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కుటుంబం కలిసి ఉండకూడదు, విడిపోవాలి. అలా విడిపోవాలంటే అమూల్యను నువ్వు పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకుంటేనే కుటుంబం విడిపోతుంది అని చెప్పి ఇంకా విశ్వకు చెప్పేసరికి రేపే రేపే ఆ రామరాజు గాడికి కౌంట్ డౌన్ స్టార్ట్ చేయాలి. ఏం చేస్తావో ఎలా చేస్తావో అమూల్యను ప్రేమించి అమూల్యను పెళ్లి చేసుకుని ఆ కుటుంబం నుంచి బయటికి తీసుకురావాలి. రామరాజు జీవితంలో కోలుకోని దెబ్బ తగలాలి అని చెప్పి భద్రావతి అనేసరికి సరే అత్త నువ్వు చూస్తూ ఉండు, ఏం చేస్తానో నువ్వే చూడు అని చెప్పి ఇంకా విశ్వక్ కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా వీళ్ళిద్దరూ కూడా కూర్చుని ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటారు. Thanks ప్రేమ అని చెప్పాను కానీ ఎందుకు thanks చెప్తున్నావు అనగానే, నన్ను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించడానికి చాలా ధైర్యంగా సాహసం చేసి నన్ను విడిపించావు అని చెప్పనేసరికి, చూడు ధీరజ్, ఆ ప్లేస్లో నువ్వే కాదు ఎవరున్నా చేసేదాన్ని, నేను కరుడు కట్టిన పోలీస్ ఇన్స్పెక్టర్ నాలో దాగుంది అనేసరికి, ఏంటి పోలీస్ ఇన్స్పెక్టర్ దాగుందా అనగానే, ఏ నేను పోలీస్ ఇన్స్పెక్టర్ అవుదామనుకున్నాను, చిన్నప్పుడు లేడీ పోలీసు సినిమాలు చూసి చూసి లేడీ పోలీస్ నవ్వాలని అనుకున్నాను, చిన్నప్పటి నుంచి నా గోల్ అదే, ఇప్పుడు అదే అనుకుంటున్నాను, కానీ ఫ్యూచర్లో ఏం జరుగుతుందో తెలియదు.
అని ప్రేమ అనడంతో ఇంకా ధీరజ్ అయితే నవ్వి నవ్వి నవ్వుతాడు. ఏంటి నిజంగా నువ్వు అలా చేద్దామనుకున్నావా అని చెప్పాను కానీ ఏంటి అలా నవ్వుతున్నావు, నేను నిజంగానే పోలీస్ అవుదామనుకున్నాను అని చెప్పాను కానీ నువ్వా కొంచెం కూడా పరుగులు పెట్టలేదు, పైగా నీ హైట్కి పోలీస్ అవుతావా అనగాని రిటర్న్ టెస్ట్ రాసి ఫిజికల్ టెస్ట్లో పాస్ అయితే ఖచ్చితంగా పోలీస్ అవుతాను, నా హైట్కి నేను పోలీస్ అవ్వగలను అని చెప్పనేసరికి అది నువ్వు ఎప్పటికీ చెయ్యలేవు అని చెప్పాను కానీ ఏంటి నువ్వు నాతో పరిగెట్టలేవు, కావాలంటే రేపు ఉదయాన్నే నాతో పాటు పరిగెట్టు అప్పుడు చూద్దామని చెప్పి ఇంకా ఇద్దరు కూడా పోటా పోటీలుగా మరుసటి రోజు ఉదయాన్నే ఐదు గంటలకి తెల్ల తెల్లవారుతున్న సమయంలో పంట పొలాల మధ్య పరుగులు పెడతారు. పరుగులు పెట్టేసరికి ఇంకా పొట్టిది కదా పరుగులు తెగ పెడుతుంది, ధీరజ్ గాడే పరిగెట్టలేకపోతాడు. కానీ ప్రేమ మాత్రం తెగ పరుగులు పెట్టేసేసరికి అవును నిజమే ప్రేమ, నీలో సాధింపు ఉంది, నువ్వు అనుకుంటే ఖచ్చితంగా పోలీసు అవుతావు అని చెప్పి అంటాడు. అన్న తర్వాత హా అయినప్పుడు చూద్దాంలే, పెళ్ళి కాకపోతే అయ్యుండేదాన్నేమో, పెళ్ళి అయిపోయింది కదా ఇప్పుడు అవకాశం లేదులే అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త సరే సరే పద అని ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఎంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళారు అని చెప్పాను కానీ అలా జాగింగ్కి వెళ్ళాం నాన్న అని చెప్పనేసరికి ఎందుకు నాన్న అని చెప్పాను కానీ ఏమీ లేదు, ప్రేమ పోలీస్ అవుతాను పరిగెడతాను అని నాతో బెట్ వేసింది, అందుకే ఇద్దరం పరిగెట్టాము అనగాని ఇంతకు ఎవరు గెలిచారు అని చెప్పనేసరికి ప్రేమే గెలిచుంటుంది మామయ్య అని చెప్పి నర్మద అంటుంది. అవును వదిన నీకెలా తెలుసు అనగాని పొట్టిది కదా గట్టిగా పరిగెట్టుంటుంది అని చెప్పనేసరికి ఏంటక్క నువ్వు నన్ను పొట్టి అంటున్నావు, ధీరజు అలాగే అంటున్నాడు అని చెప్పాను కానీ అదేం కాదులే చెల్లి అని చెప్పి సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యండి కాఫీ తాగుదురు కానీ అని చెప్పాను కానీ సరేనని ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ధీరజు ఫ్రెష్ అయి కూర్చుని ఆలోచిస్తాడు, నిజంగానే ప్రేమ పోలీస్ అవ్వాలని అనుకుందా, ప్రేమ గోల్ని నేనెందుకు అడ్డుకు వెయ్యాలి, ప్రేమ ఏదవ్వాలనుకుందో అది నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను, ప్రేమను పోలీస్ ఇన్స్పెక్టర్ని చెయ్యాలి, తను అనుకున్నది సాధించాలి అని చెప్పి ఇంకా కాఫీ తీసుకుని వస్తుంది ప్రేమ. ప్రేమ నిజంగానే నువ్వు పోలీస్ ఇన్స్పెక్టర్ అవుతావా అని చెప్పాను కానీ ఏంటి డౌటా అని చెప్పనేసరికి సరే నిన్ను పోలీస్ ఇన్స్పెక్టర్ని నేను చేస్తాను, మరి శ్రద్ధగా చదివి రిటర్న్ టెస్టు ఫిజికల్ టెస్టు అన్నిట్లోనూ పాస్ అయ్యి నాకు ఇచ్చిన నాకు మాట ఇచ్చినట్టుగా పోలీస్ ఇన్స్పెక్టర్ అవుతావా అని చెప్పాను కానీ ఏంట్రా ఎందుకు అవన్నీను, ఇప్పుడు మన నీ వల్ల ఏమీ కాదు వదిలేసేయి, నువ్వు మనం చదువుకోవడానికి ఎంతో ఇబ్బంది పెడుతున్నావు, పైగా పోలీస్ అంటే కోచింగ్కి వెళ్ళాలి, రిటర్న్ టెస్ట్లు అవి చాలా ఉంటాయి, అవన్నీ అనవసరం.
అని చెప్పనేసరికి, నువ్వు పోలీసు అవుతావా, నేను నిన్ను చేస్తాను అని చెప్తున్నాను కదా, నీవు అవ్వగలవా అని చెప్పాను. కానీ రే వదిలేరా అని చెప్పనేసరికి, నువ్వు పోలీస్ అయి తీర్తానని నాకు మాట ఇవ్వు, నీకు ఎంత కష్టం వచ్చినా నేను ఎంత కష్టపడైనా సరే నీకు నేను చదువుకి సహాయం చేస్తాను అని చెప్పనేసరికి, కరెక్ట్గా చెప్పావురా అని చెప్పి రామరాజు వస్తాడు. నాన్న అని చెప్పాను కానీ కూర్చోండి కూర్చోండి, నేను మీరన్న మాటలు విన్నాను, ఏమ్మా ప్రేమ పోలీస్ అవుతావా అని చెప్పనేసరికి, అది మామయ్య అనగానే, నువ్వు పోలీస్ అవుతానంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ధీరజ్ కాదు నేను నీకు సహాయం చేస్తాను అనగానే, వద్దు నాన్న, నా భార్యను నేనే పోలీస్ ఇన్స్పెక్టర్ని చేస్తాను, అలా చేస్తేనే కదా నాకు కొంచెం తృప్తిగా ఉంటుంది అని చెప్పి ధీరజ్ అంటాడు. అదిగో ధీరజ్ చెప్తున్నాడు కదా అవుతావా పోలీసు అని చెప్పాను కానీ అవుతాను మామయ్య అని చెప్పనేసరికి ఇంకా చాలా సంతోషపడతారు. ఇంకా దే ప్రేమ అప్పటి నుంచి కూడా చాలా శ్రద్ధగా చదువుతుంది. ప్రతిరోజు వాకింగ్లకి వెళ్ళడం, ఇద్దరు కూడా ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా వాకింగ్లకి వెళ్ళడం చేస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా. ఎందుకంటే ఫిజికల్ టెస్ట్ పెట్టినప్పుడు అప్పుడు అప్పటికప్పుడు అంటే సిద్ధపడి ఉండాలి కదా, సో అందుకోసమని ప్రేమనొక్కదాన్ని పంపించలేడు కదా. ప్రేమతో పాటు ధీరజ్ కూడా ప్రతిరోజు వాకింగ్లకి వెళ్ళడం రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఫిజికల్ టెస్ట్లో అన్నింటికీ కూడా సిద్ధపడి ఉంటుంది ప్రేమ అయితే. ఇంకా కోచింగ్ తీసుకోవాలనగానే కోచింగ్ క్లాసులో జాయిన్ అవుతుంది. కోచింగ్ క్లాసులో జాయిన్ అయ్యేసరికి ఈలోపు విశ్వ కాస్త అమూల్యని ట్రై చేస్తాడు. ఎంత ట్రై చేసినా కానీ అమూల్య విశ్వ వాళ్ళు అనుకున్నంత ఈజీగా ఏమీ పడే రకం కాదు. ఎందుకంటే వాళ్ళ గొడవలు ఇదంతా కూడా చిన్నప్పటి నుంచి చూస్తుంది కదా. పైగా రామరాజు రామరాజులా ఆలోచించడం కూడా అమూల్య చేస్తుంది. సో ఎదురింటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలని ఇంకా తను అనుకుంటుంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో విశ్వగాడు ఎన్ని ప్లాన్లు వేసినా ఎన్ని రకాలుగా ట్రై చేసినా విశ్వకు మాత్రం పడదు పో ఇంకా అమూల్య అయితే. ఇంకిక్కడ ప్రేమ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయిన తర్వాత ఇంకా ఎగ్జామ్స్ రాయండి అనగానే ఎగ్జామ్ కోసం ఫీజు కోసం అమౌంట్ చాలా కష్టమవుతుంది. సుమారు ఫీజుకి చాలా డబ్బులు అవసరమైతే ఇంకా రాత్రి పగళ్ళు కష్టపడతారు. ప్రేమను పోలీస్ ఇన్స్పెక్టర్ని చేయడం కోసం ధీరజ్ ఎంతో కష్టపడుతున్నాడు అని చెప్పి సాగరు నర్మదా అనుకుంటారు. నాన్న సహాయం చేస్తానన్నా వద్దని అన్నాడంట. తన ఖర్చుతోనే తను కష్టపడిన డబ్బులతోనే చేస్తాను నా భార్యని పోలీస్ ఇన్స్పెక్టర్ని అని చెప్పాడంట. నాన్న కూడా చాలా మెచ్చుకుంటున్నారు. కానీ చిన్నోడు అలా కష్టపడడమే నాన్న చూసి తట్టుకోలేకపోతున్నారు అని చెప్పి నర్మదా ఇటు ధీర ప్రేమ నర్మదా సాగర్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ధీరజ్ ఏదైనా అనుకున్నాడంటే ఖచ్చితంగా సాధించి తీరతాడు. ప్రేమ అంటే ధీరజ్కి చాలా ఇష్టం.
ఇద్దరు కూడా పెళ్ళి కాకముందు తెగ కొట్టుకునేవారు. పెళ్ళయిన తర్వాత కూడా చాన్నాళ్ళు దూరంగానే ఉన్నారు. తర్వాత మాత్రం ఒకరి కోసం ఒకరంటూ బ్రతుకుతున్నారు. చాలా సంతోషంగా ఉంది అని చెప్పాను. కానీ అవును అవును నర్మదా అని చెప్పి ఇటు బ బుజ్జమ్మ ఇటు నర్మదా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. రిటర్న్ టెస్ట్ కోసమని ఫీజు కూడా అమౌంట్ అరేంజ్ చేసేసి ఫీజు కూడా కట్టేస్తాడు. కట్టేస్తే ఎలా కట్టావు అనగానే ఒక లాంగ్ ట్రిప్ వచ్చింది, దానివల్ల కట్టాను అని చెప్పి ధీరజ్ చెప్తాడు. చెప్పేసేసరికి ప్రేమ చదువుకుంటుంది. ఎందుకంటే ధీరజ్ అంత కష్టపడి కట్టినప్పుడు ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం ప్రేమ చూపించాలి కదా, లేదంటే ధీరజ్ బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది కదా తన కష్టమంతా. తను తన కోసం అంత చేసినప్పుడు ప్రేమ ధీరజ్ కోసం పోలీస్ అవుతాను అని మాటిచ్చాక ఖచ్చితంగా అయ్యి తీరాలి కదా. సో అందుకు చాలా కష్టపడుతుంది ప్రేమ. ఇంకా రాత్రి పగళ్ళు చదువుతుంది. ధీరజ్ వచ్చే వరకు చదువుతూనే ఉంటుంది. ధీరజ్ వచ్చిన తర్వాత ఇద్దరూ కలిసి భోజనం చేసి అప్పుడు ఇద్దరు కలిసి నిద్రపోతారు. ఇంకా అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రిటర్న్ టెస్ట్ రాసేస్తుంది. రిజల్ట్ కూడా పాజిటివ్గానే వస్తుంది. పాజిటివ్గా వచ్చేసరికి ఇంకా ఫిజికల్ టెస్ట్ ఒకటే ఫైనల్. ఫిజికల్ టెస్ట్లో కూడా ఫైనల్ అయిపోతే ఇంకా తను కోచింగ్కి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఫిజికల్ టెస్ట్ ఉంది అని చెప్పనేసరికి చాలా కంగారు పడుతుంది. నువ్వు సాధిస్తావు ప్రేమ, నువ్వేం టెన్షన్ పడకు, ఫిజికల్ టెస్ట్లో కూడా నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు, నువ్వు దేని గురించి ఆలోచించకు అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే తను మోరల్ సపోర్ట్ ఇచ్చేసేసరికి ఇంకా ధైర్యంగానే ఫిజికల్ టెస్ట్కి వెళ్తుంది. ఫిజికల్ టెస్ట్లో కూడా ఓకే అయ్యేసరికి చాలా సంతోషపడిపోతుంది. ఇంకా రిటర్న్ టెస్ట్లో ఓకే అయిపోవడం, ఫిజికల్ టెస్ట్లో ఓకే అయిపోయేసరికి ఇంకా ఇంకా పోలీస్ ఇన్స్పెక్టర్గా తనకు జాబ్ వచ్చేస్తుంది. కానీ ట్రైనింగ్ పర్పస్ సిక్స్ మంత్స్ ట్రైనింగ్కి వెళ్ళాలి అని చెప్పనేసరికి ట్రైనింగా ట్రైనింగ్ అంటే ధీరజ్ని చూడకుండా ఉండాలి కదా, ఎలా కుదురుతుంది అని చెప్పనేసరికి ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ప్రేమ, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పనగానే, నిన్ను చూడకుండా ఆరు నెలల పాటు ఉండాలంటే కష్టం కదా ధీరజ్ అని చెప్పనగానే, ఆరు నెలలు ఎందుకుంటావురా, ప్రతి నెల నెల పంపిస్తారు కదా, పంపించినప్పుడు ఇంటికి వస్తావు కదా, మరి ఎందుకు అంత కష్టపడుతున్నావు అనగానే, ఇంతకు ముందైతే వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చే వరకు పంపించేవారు కాదంట, ఇప్పుడు అలా కాదు, ఎవ్రీ మంత్ ఒక టూ డేస్ పంపిస్తున్నారంట, నువ్వు అప్పుడు వస్తావు కదా, ఇంకా మనకు సంతోషమే అనిపించాలి, సరేనా, నువ్వు ఇవేమి మనసులో పెట్టుకోవద్దు, అక్కడ ట్రైనింగ్ ఖచ్చితంగా తీసుకోవాలి, ట్రైనింగ్ సెక్షన్లోనే నువ్వు అన్నీ నేర్చుకుంటావు, నీకన్నీ గుర్తే కదా, అయినా నువ్వు లేడీ పోలీస్ ఇన్స్పెక్టర్ అని ముందే చెప్పేశావు కదా అని చెప్పనేసరికి పో ధీరజ్ అని చెప్పనగానే, నువ్వు అనుకున్నది సాధించావు, నాకు చాలా సంతోషంగా ఉంది, నేను ఎంత కష్టపడి నీకు ఫీజు కట్టానో నువ్వు నా కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చేటట్టుగా చేశావు ప్రేమ, నేను ఇంత కష్టపడి ఫీజు కట్టినా నువ్వు దానికి తగ్గ ప్రతిఫలం వచ్చేటట్టుగా చేస్తేనే కదా నేను సంతోషంగా ఉండేది. కానీ నువ్వు నన్ను కూడా సంతోషపెట్టి నువ్వు రిజల్ట్ వచ్చేటట్టు చేశావు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ప్రేమ అని చెప్పనేసరికి, లేదు ధీరజ్, నువ్వు నా కోసం ఎంత కష్టపడుతున్నప్పుడు నేను నీ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా. నువ్వు నా కోసమే పగలు రాత్రి కష్టపడి నన్ను పోలీస్ ఇన్స్పెక్టర్ని చెయ్యాలి, గొప్ప స్థాయిలో నిలబెట్టాలి. ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయినా కానీ తన భర్త ప్రేమను గొప్ప స్థాయిలో నిలబెట్టాడు అని అందరూ అనుకోవాలి, ద గర్వంగా తలెత్తుకోవాలి నా భర్త అని చెప్పి అనేసరికి, సరే ట్రైనింగ్కి రేపు ఉదయాన్నే వెళ్ళాలి కదా, అన్నీ సర్దుకున్నావా అని చెప్పాను. కానీ అన్నీ సర్దుకున్నాను, నెల రోజుల వరకు నిన్ను చూడడానికి కుదరదు, నేను ట్రైనింగ్ మొత్తం పూర్తి చేసుకుని వచ్చాక నీకు ఒక మాట చెప్పాలి అనగానే, ఏంటా మాట అని చెప్పాను. కానీ ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చాక చెప్తాను అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త అందరికీ చెప్పి మామయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇంకేం భయపడకమ్మా, అంతా నీకు మంచే జరుగుతుందని చెప్పి ప్రేమ కాస్త ధీరజే తీసుకువెళ్ళి అక్కడ డ్రాప్ చేసి అకాడమీ దగ్గర డ్రాప్ చేసి వస్తాడు. ఇదంతా చూస్తున్న వల్లి కాస్త కుళ్ళుకుంటూ ఉంటుంది. ప్రేమ పోలీస్ ఇన్స్పెక్టర్ అయిందంటే ఇంకా వల్లికి చెమటలు మామూలుగా పడతాయా? నార్మల్గానే ప్రేమను చూసేసరికి గజ గజ వణికిపోతుంది. తాగొచ్చిందంటే చాలు ఇంకా టెన్షన్ పడిపోతుంది ఇంకా వల్లి అయితే. అలాంటిది ప్రేమే పోలీస్ ఇన్స్పెక్టరు, అది తన ఇంట్లోనే ఉంటే మామూలుగా ఉంటుందా? వల్లికి ఇంకా రోజు చెమటలే, ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా అలా వెళ్ళిన తర్వాత ఒక నెల రోజులు ధీరజు ఏదో డల్గా వెళ్ళడం రావడం, ధీరజ్ కోసం తిరిగి వచ్చేంత వరకు నర్మద ఎదురు చూస్తుంది. నిన్ను వెళ్తూ వెళ్తూ నాకు అప్ప చెప్పింది ప్రేమ, నువ్వు వచ్చేసరికి లేట్ అవుతుందని ధీరజ్ కోసం వెయిట్ చెయ్యక్క, ధీరజ్కి వచ్చాక భోజనం పెట్టాక ఎవరూ లేకపోతే వాడొక్కడు భోజనం చేయలేడు, పైగా నేను ఉండకపోతే వాడు ఒంటరి వాడైపోతాడక్క అని చెప్పి పదే పదే చెప్పింది ధీరజ్. నువ్వు ప్రతిరోజు వచ్చాక నీకు భోజనం పెట్టిన తర్వాతే నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పాను. కానీ ఏం పర్వాలేదు వదినా, నువ్వు వెళ్ళి పడుకో, నువ్వు ఉదయాన్నే లేచి ఆఫీస్కి వెళ్ళాలి కదా అనగానే ఏం కాదు పర్వాలేదు, నా బిడ్డ అయితే నేను ఎదురు చూడనా ఏంటి, మరిది బిడ్డతో సమానం అంటారు, మరి నువ్వు నా కొడుకు లాంటి వాడివే కదా, ప్రేమ నాకు అప్పగించి వెళ్ళింది ధీరజ్, నువ్వు కాళ్ళు చేతులు కడుక్కురా భోజనం పెడతాను అని చెప్పి చెప్పేసరికి ఆ మాట విన్న రామరాజు ఎంతో సంతోషపడతాడు. నిజంగా నర్మద గవర్నమెంట్ ఉద్యోగం నుంచి వచ్చినా కానీ ఏ మాత్రం కొంచెం కూడా గర్వ గర్వం లేదు కదా బుజ్జమ్మ అని చెప్పాను. కానీ అవునండి, చాలా మంచిది, తన మనసు కూడా మంచిది, అందరితో కలిసి ఉండాలి అని కోరుకునే మనస్తత్వం నర్మదది అని చెప్పి ఇంకా చెప్తుంది. చెప్పేసరికి నెల రోజులు అవుతుంది. నెల రోజులు అయ్యేసరికి ప్రేమ కాస్త వస్తుంది. ప్రేమ రావడంతో ఇంట్లో వాళ్ళంతా తెగ సంతోషపడిపోతారు. ఎలా ఉంది ప్రేమ అక్కడ ట్రైనింగు అంతా బాగానే ఉందా అని చెప్పి అనేసరికి అంతా బాగానే ఉంది అత్తయ్య, చాలా బాగుంది మామయ్య, కానీ మీరందరూ లేరని బాధ తప్ప నాకు అక్కడ ఏ బాధ లేదు అనగానే ఇంకెన్నాళ్ళు, ఒక్క ఐదు నెలలు ఇలాగే నెలకోసారి పంపిస్తారంట కదా, ఐదు నెలలు ఓపిక పడితే ట్రైనింగ్ మొత్తం క్లియర్ అయిపోతుంది. ఇంతకుముందు తక్కువే ఉండేదంట, ఇప్పుడే పెంచారు. ఇంకా కొన్ని రోజులు మాత్రం ఓపిక పట్టు. నేను నిజంగానే ధీరజ్ని చూసుకుంటున్నాను ప్రేమ. ధీరజ్ వచ్చే వరకు మెలకుగా ఉండి ధీరజ్కి భోజనం పెట్టిన తర్వాతే వెళ్ళి పడుకుంటున్నాను అని చెప్పాను. కానీ చాలా thanks అక్క అని చెప్పనేసరికి సరే అని ఇంకా రెండు రోజులు చాలా ఎంజాయ్ చేసి మూడో రోజు ఉదయం మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళిపోతుంది ప్రేమ. ఇలాగే ఆరు నెలలు గడిచిపోతుంది. ఇంకా గడిచిపోయేసరికి ఇంకా చివరిసారిగా పోస్టింగ్లు, ఈ ఆరు నెలలు అయిపోయిన తర్వాత ఎవరు ఏ ఏ ఏరియాకి పోస్టింగో పోస్టింగ్ వచ్చేసేసరికి రామరాజు వాళ్ళ ఏరియాకే ప్రేమను పోస్టింగ్ వేయించుకుంటుంది. వేయించుకునేసరికి ఇంకా ప్రేమకు ఆ ఏరియాకే పోస్టింగ్ వచ్చేసరికి ఇంక ఇంటికి వచ్చి అందరి ముందు సంతోషంగా పోలీస్ ఇన్స్పెక్టర్ డ్రెస్లోనే వస్తుంది. వచ్చేసరికి అంతా చూసి చాలా ఆశ్చర్యపోతారు. ఏ ఏరియాకమ్మా అని చెప్పాను కానీ మన ఏరియానే మామయ్య అని చెప్పనేసరికి సంతోషం. ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి అన్యాయం జరగకూడదు, న్యాయం మాత్రం ఖచ్చితంగా జరగాలి. అందరికీ ముఖ్యంగా ఆడవాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి శ్రద్ధ తీసుకుని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆడవాళ్ళకి చాలా అన్యాయాలు జరుగుతున్నాయి అని చెప్పనేసరికి అవును మామయ్య, చాలా thanks మామయ్య, నాకు ఇంత సపోర్ట్ ఇచ్చి నన్ను పోలీస్ ఇన్స్పెక్టర్ని చేసినందుకు అనగానే, సపోర్ట్ అయితే నేను ఇచ్చాను కానీ ఇన్స్పెక్టర్ని చేసింది నేను కాదు కదా, అంతా ధీర చిన్నోడే చిన్నోడే తన కష్టార్జితంతోనే నిన్ను పెద్ద పోలీస్ ఇన్స్పెక్టర్ని చెయ్యాలని కోరుకున్నాడు. వాడు అనుకున్నట్టుగానే నిన్ను గొప్పదాన్ని చేశాడు. ఇప్పుడు సంతోషమా చిన్నోడా అని చెప్పాను కానీ చాలా సంతోషంగా ఉంది నాన్న. నా భార్య పోలీస్ ఇన్స్పెక్టర్ అవ్వాలని కోరుకుంది, తన కోరిక నెరవేర్చాను, తన గోల్ నేను నెరవేర్చాను అని చెప్పి ఇంకా ధీరజ్ కాస్త చాలా సంతోషంగా చెప్తాడు. ఇంకా ఆల్రెడీ అయిపోయింది కదా, ప్రేమని చెప్పు చెప్పు ఇప్పటికైనా చెప్పు, నీ మనసులో ఉన్న మాట ధీరజ్కి చెప్పు అని చెప్పి నర్మద చెప్తుంది. చెప్తానక్క, ఇప్పుడు ఖచ్చితంగా చెప్తాను. నేను ఆరు నెలలు ఎప్పుడెప్పుడు అవుతుందా ధీరజ్కి నా మనసులో మాట ఎప్పుడు చెప్పాలా అని ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా ధీరజ్కి నా మనసులో మాటను చెప్పేస్తాను అని చెప్పి ఇంకా గదిలోకి వెళ్ళిన తర్వాత ధీరజ్ అని చెప్పాను కానీ చెప్పు ప్రేమ, సారీ చెప్పండి మేడం అని చెప్పనేసరికి ఏంటి మేడం అని పిలుస్తున్నావు అనగానే ఇక మీదట నిన్ను అలానే పిలవాలి కదా అని చెప్పాను కానీ నేను ఎంతమందికి మేడం అయినా నీకు మాత్రం భార్యనే కదా అని చెప్పాను కానీ అవునా అని చెప్పి అలా షాక్ అయిపోతాడు. సరే ధీరజ్, నీకు ఒక మాట చెప్పాలి, నీ కోసం నేను ఒక వస్తువు తీసుకొచ్చాను అని చెప్పి కళ్ళు మూసుకోమనగానే కళ్ళు మూసుకుంటాడు. ధీరజ్ కోసం I love you అనే లవ్ సింబల్ ఉన్న గిఫ్ట్ ఒకటి తీసుకుంటుంది ప్రేమ. తీసుకుని అది ధీరజ్ చేతిలో పెట్టేసేసరికి ఏంటిది అనగానే ఓపెన్ చేసి చూడు అని చెప్పనేసరికి ఓపెన్ చేసి చూస్తాడు. చూడడంతో I love you Dheeraj అని రాసి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇన్ని రోజులు నా మనసులో ఉన్న ప్రేమను నీకు చెప్పాలి, ఎప్పుడెప్పుడు చెప్పాలయా అని ఎదురు చూస్తున్నాను. ఇది సందర్భం వచ్చింది, నా మనసులో ఉన్న ప్రేమను ఇప్పుడు చెప్తున్నాను. I love you Dheeraj. నీ మీద నాకు ఎప్పుడు ప్రేమ పుట్టిందో నాకే తెలీదు. నీ మీద కోపం ఉండేది, నీ మీద చిరాకు ఉండేది. చిరాకులోంచి కోపంలోంచి నీ మీద జాలిలోంచి ప్రేమ పుట్టింది ధీరజ్. నువ్వు లేకుండా, నువ్వు నిన్ను చూడకుండా ఉండలేని పరిస్థితి ఏర్పడింది. నీకు ఏ చిన్న కష్టం వచ్చినా కానీ చూసి తట్టుకోలేని స్థితి ఏర్పడింది. బహుశా ఇదేనేమో ప్రేమంటే. ప్రతి క్షణం నీ గురించే ఆలోచించేదాన్ని, నీ గురించే నా ఆలోచన, నా ధ్యాస అంతా కూడా నీ గురించే. I love you Dheeraj అని చెప్పి ప్రేమ కాస్త ధీరజ్ని గట్టిగా హత్తుకుంటుంది. నా మనసులో కూడా ఇదే ఫీలింగ్ ఉంది. నీకు ఎప్పుడెప్పుడు చెప్పాలా అనుకున్నాను, కానీ నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు కంటే నా దే నా నుంచి దూరం అయినప్పుడే నీ విలువ నాకు తెలిసింది. అప్పుడే నేను తెలుసుకున్నాను నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్న విషయం. నువ్వు నా పక్కన లేకపోయేసరికే నీ లోటేంటో నాకు తెలిసింది. నేను తిరిగొచ్చాక చెప్దామనుకున్నాను, నువ్వే చెప్పావు. I love you ప్రేమ అని చెప్పి ధీరజ్ కూడా తన మనసులోని మాట చెప్పేసేసరికి ఇంకా నర్మదా ఇటు వేదవతి ఇద్దరు కూడా క్లాప్స్ కొట్టుకుంటూ వస్తారు. వావ్, సూపర్ సన్నివేశం కదా నర్మదా అని చెప్పాను కానీ అవునత్తయ్య అని చెప్పనేసరికి అక్క మీరేంటక్క అని చెప్పనేసరికి ఒకరి మనసులో ప్రేమను మరొకరు చెప్పుకుంటున్నారు కదా, చెప్తావో చెప్పవో సపోర్ట్ చేద్దాము అని చెప్పి నేను వచ్చాను. నువ్వు ఏకంగా ధీరజ్కి గిఫ్టే తీసుకొచ్చి మరీ ప్రపోజ్ చేసావు కదా, ధీరజ్ కూడా నువ్వు చెప్పడంతో తన మనసులోని మాటను బయటికి చెప్పాడు కదా, అందుకు నాకు చాలా సంతోషం అనిపించింది. నిజం చెప్పనా ప్రేమ, నువ్వు లేని ఆరు నెలలు ధీరజ్కి అసలు మన మొహం మీద చిరునవ్వు ఉండేది కాదు. ఏదో నవ్వాలి అని ఆర్టిఫిషియల్గా నవ్వేవాడే తప్ప అసలు తన మొహం మీద ఎలాంటి చిరునవ్వు నాకు కనిపించేది కాదు. తను అసలు ఏమీ ఫీల్ అయ్యేవాడు కాదు. ఏదో కోల్పోయినట్టు, తన ప్రాణం ఎక్కడికో పోయినట్టుగా. ప్రేమించిన వ్యక్తి దూరం అయితే బహుశా ఇలానే ఉంటారేమో. అందుకే ధీరజ్ని చూసినప్పుడే నాకు అర్థమైంది, ధీరజ్ కూడా ప్రేమని ప్రేమిస్తున్నాడు కదా అత్తయ్య అని చెప్పి అత్తయ్యకి అప్పుడే చెప్పాను. బహుశా అదే అయి ఉంటుంది, ప్రేమ లేకపోవడంతో ధీరజ్ ఒంటరి వాడిలా ఫీల్ అవుతున్నాడేమో అని చెప్పి అత్తయ్య కూడా అన్నారు. ఏ అత్తయ్య అనుకో అనేసరికి అవునవును అని చెప్పి మాట్లాడుకుంటారు. మొత్తానికైతే ఒకరి మనసులో ప్రేమ ఒకరికి తెలిసింది. మీరిద్దరికీ పెళ్లి చేసినప్పుడు అప్పుడు ఆ పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాక ధీరజ్ని బలవంతంగా ఒప్పించి మరీ ప్రేమ మెడలో తాళి కట్టించాము. కానీ ఒకరి జీవితాలని మరొకరు నాశనం చేసుకున్నారా, నాశనం అవడానికి కారణం మేమేనా అని ఎంతగానో ఫీల్ అయ్యాము. కానీ ఇప్పుడు చూస్తుంటే మీరు ఒకరికొకరు కోసం ఉండడం కోసమే ఆ రోజు ప్రేమకు ఆ సిచ్యువేషన్ కల్పించి భగవంతుడు ధీరజ్ని ప్రేమకు తోడుగా పంపించినట్టున్నాడు. ఏ అత్తయ్య అని చెప్పాను కానీ కరెక్ట్గా చెప్పావు నర్మదా. నిజంగా వీళ్ళు ఒకరి కోసం ఒకరనే పుట్టారు. ప్రతి క్షణం గొడవలు పడుతూ ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ మొత్తానికైతే ఒకరి హృదయంలో మరొకరు ప్రవేశించి ఇద్దరు కాదు వీళ్ళు ఒక్కరే అన్నట్టుగా అనిపించారు కదా నర్మదా అని చెప్పాను. కానీ మీరు ఇంత పోయిటరీ చెప్పారా అనగానే ఏమో ఈ మధ్య నీతో తిరుగుతున్నాను కదా అందుకు నాకు పోయిటరీ వచ్చేసినట్టుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా మో అంతా కూడా చాలా సంతోషపడిపోతారు. ఇంకా మరుసటి రోజు నుంచి ఉదయాన్నే ఇంకా ప్రేమ పోలీస్ ఇన్స్పెక్టర్గా రెడీ అవ్వడం, ప్రేమను అక్కడ దింపేసి ధీరజు ట్యాక్సీ నడపడం ఇంకా చేయడం చేస్తాడు. చేసేసరికి ఇంకా ప్రేమ అంటుంది, నువ్వు నీకు అసలు ఏ గోల్స్ లేవా అని చెప్పాను. కానీ ఉంది, కానీ ఇప్పుడు అవ్వదు కదా అనగానే నువ్వు కష్టపడి డబ్బు సంపాదించి నన్ను చదివించావు కదా, ఇప్పుడు నేను ఆల్రెడీ జాబ్ చేస్తున్నాను, ఈసారి నువ్వేం గోల్ అవ్వాలనుకుంటున్నావో చెప్తే నేను నిన్ను అది చేస్తాను, అప్పుడు ఒకరికొకరు సపోర్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, నీ గోలు నువ్వు రీచ్ అయినట్టు అనిపిస్తుంది కదా అని చెప్పి అనేసరికి ఇంకా ఆలోచిస్తాడు. మరి ఇప్పుడు ప్రేమను ధీరజ్ పోలీస్ ఇన్స్పెక్టర్ని చేసినట్టుగానే ప్రేమ కూడా ధీరజ్ని ఒక గొప్ప వ్యక్తిగా చేస్తుందా? తనకి అసలు ఏం గోల్ ఉంది? ఆ గోల్ రీచ్ అవ్వగలడా? ప్రేమ దానికి సపోర్ట్ చేయగలదా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.